గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ముప్పైవ శ్లోకం. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, దైత్యులలో అంటే రాక్షసులలో నేను ప్రహ్లాదుడను, గణించు వారిలో నేను కాలమును, మృగములలో మృగరాజు అయిన సింహమును నేను, పక్షులలో పక్షిరాజైన గరుత్మంతుడను నేనే. దితి కుమారులు దైత్యులు అంటే రాక్షసులు. ఆ దైత్యుల వంశంలో పుట్టినవాడు ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుని కొడుకు. భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానం ఉంటుంది. ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు. ఏ కులంలో పుట్టాడు? రాక్షస కులంలో పుట్టాడు. ఆ కులంలో పుట్టి కూడా దైవభక్తిని హరిభక్తిని అలవరుచుకున్నాడండి. అది గొప్ప విషయం. అనుకూలమైన కులంలో అనుకూలమైన పరిస్థితుల్లో ఉండి భక్తిని అలవరుచుకోవడం, సాధన చేయడము ఎప్పుడు గొప్ప విషయం కాదు. ఒక సనాతన ధర్మము ఆచరించే కుటుంబంలో పుట్టి అలాంటి మనుషుల మధ్య పెరిగి మనం కూడా ఆచరించి భక్తులం అవ్వడము, జ్ఞానులం అవ్వడము అది కూడా మంచిదే. కానీ గొప్ప విషయం కాదండి. ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా పుట్టి ఎన్నో నిర్బంధాల మధ్య ఎన్నోసార్లు అడుగడుగున చావుకి ఎదురెళ్ళి మరీ ప్రహ్లాదుడు తన హరిభక్తిని మాత్రము వదలలేదు. రావణాసురుడు రావణ బ్రహ్మ అని పరిచయం చేస్తారు కొందరు పండితులు. కాసేపు బ్రాహ్మణే అనుకుందాం, వాడు చేసిన నీచాతి నీచమైన పనులు, అతగాడి ప్రవర్తన ఏమైంది చివరికి అంటే రామచంద్రుడి చేతిలో మరణించాడు. ప్రహ్లాదుడు దైత్య వంశంలో అంటే రాక్షస కులంలో పుట్టి కూడా ప్రతికూలతల మధ్య చావు బతుకుల మధ్య ఉండి కూడా నారాయణుడిని ఆరాధించి ఆ పరమాత్మను పొందాడు. భారతంలో ఒక కథ కనపడుతుంది మనకి. ధర్మవ్యాధుడు అని మాంసము అమ్ముకుని జీవించే వ్యక్తి కౌశికుడు అనే బ్రాహ్మణుడు ప్రాధేయపడితే అతనికి ధర్మము ఉపదేశించాడు. మన ధర్మశాస్త్రాల ప్రకారము గీత, రామాయణము, భారతము, భాగవతాది గ్రంథాల ప్రకారము పుట్టుక ఎప్పుడు ప్రధానము కాదు. మరలా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, పుట్టుక ఎప్పుడూ ప్రధానము కాదు. ధర్మాచరణ, ప్రవర్తన, గుణము, శీలము, సంస్కారము ఎప్పుడు ప్రధానమండి. కొందరికి విపరీతమైన కులం మీద పిచ్చుంటుంది. ఆశ్చర్యకరమైన బాధాకరమైన విషయం కూడా ఏమిటో తెలిసినా వాళ్ళకి కులం మీద ఉండే అతి పిచ్చినే ధర్మంగా భావిస్తారు. అన్నమాచార్య స్వామి వారు అంతటి వారు ఏం చెప్పారు? మెండైన బ్రాహ్మణుడు మిట్టు భూమి అదియే, చండాలుడుండేటి సరిభూమి అదియే. బ్రహ్మమొక్కడే పరబ్రహ్మమొక్కడే. ఈ సంకీర్తన రాసినందుకే కదా అన్నమాచార్య స్వామి వారిని కూడా చంపేయాలని ప్రయత్నం చేసి ఆ స్వామి రచించిన ఎన్నో సంకీర్తనల్ని తగలబెట్టారు కూడా. ఇంకో సంకీర్తన ఉంటుంది, అంతయు నీవే హరిపుండరీకాక్ష చంతనాకు నీవే శ్రీ రఘురామ.
కులముయు నీవే గోవిందుడా, నా గుణముయు నీవే కరుణానిధి. కులం ఏమిటి అంటే కులము కూడా గోవిందుడే అన్నమాచార్యులు వారు చెప్పుకున్నారు. దీని ఆధారంగా సినిమాలో ఒక పాట ఉంటుంది, ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు నా కులమే లెమ్మంది. ఒక ప్రవచనం చేస్తూ ఒక పండితుడు ఒకనొకప్పుడు దారుణంగా మాట్లాడాడండి. తర్వాత వీడియోని యూట్యూబ్ నుండి రిమూవ్ చేశారు. రాముడు కృష్ణుడు కూడా క్షత్రియులు, మాకంటే కూడా కింది వర్ణంలో వాళ్ళు కాబట్టి వాళ్ళు దేవుళ్ళు ఏంటి, వాళ్ళు సాధారణమైన మనుషులే. కులపిచ్చి అనేది బాగా మతంలాగా నెత్తికెక్కితే ఇలాగే మాట్లాడతారు. కానీ శాస్త్రం ఎప్పుడు కూడా ఈ కులం గురించి మాట్లాడలేదు. అళవారులు నయనార్లు అందరూ కూడా సమాజము చేత నిమ్న జాతి అని పరిగణించబడిన జాతుల్లో వాళ్ళే. కాబట్టి భగవంతుడిని చేరడానికి అందరూ అర్హులే. ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, విభీషణుడు ఇత్యాది రాక్షస కులాల్లో పుట్టిన వాళ్ళే భగవద్భక్తి అలవర్చుకొని పరమాత్మను పొందితే, మనుషులము మనము పరమాత్మను పొందడానికి, సాధన చేయడానికి, మన శాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేయడానికి కులం ఆటంకం అవుతుందా చెప్పండి? కాబట్టి కులం విషయము పక్కనే ఉంచుకోవాలి, ఇంటి గడప వరకు చూసుకోవాలి. బయట మాత్రము సనాతన ధర్మం అవలంబించే ప్రతి హిందువు కూడా హిందువుగానే తన పరిచయం తానిచ్చుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితికి అది చాలా అవసరం అండి. అందుకే నేను కాస్త ఈ విషయం గురించి ఎక్కువగా చెప్పాల్సి వచ్చింది. గణించు వారిలో నేను కాలమును అంటే పరమాత్మ కాలస్వరూపుడు. ఏమిటి అసలు కాలము? భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ కూడా తిరుగుతూ ఉంటే సంవత్సరాలు లెక్కిస్తాం, చంద్రగమనం బట్టి నెలలు లెక్కిస్తాం. ఇది కాలమా అంటే కాలమానము. వేరే ఒక గ్రహం మీదకు వెళ్ళామనుకోండి, మరలా ఈ కాలం అక్కడ పనిచేయదు. భూమి మీద ఉన్న కాలమానం ప్రకారమే మనం లెక్క కట్టేస్తారు, ఇన్నాళ్ళు పాటు ఇన్ని రోజుల పాటు చంద్రుని మీద ఉన్నారు ఇలాగా. అసలు ఇంతకీ కాలం యొక్క ధర్మం ఏమిటి అంటే మరణము. ఎవరైనా మరణిస్తే ఏమని చెప్తాం మనము? కాలధర్మం చెందారు. మరణం దాకా మనం చేసే పనులు, పాపపుణ్యాలు, మన ప్రవర్తన, కర్మ అంతా కూడా లెక్కగట్టి ఒక సూక్ష్మ రూపంలో భద్రపరిచి కాలం తీరి వెళ్ళగానే ఆ సూక్ష్మ దేహం ధరించి ఆత్మ పెడుతుంది కదా, ఆత్మతో పాటుగా ప్యాక్ చేసి పంపించేస్తారు. ఈ పాప పుణ్యవాసనలన్నీ కూడా మనము అనేక జన్మల వరకు మోయాల్సి ఉంటుంది, అనుభవించాల్సి ఉంటుంది. ఆ కాలాన్ని నేనే అంటున్నాడు పరమాత్మ. అందుకే పరమాత్మ కాలస్వరూపుడు, కాలానికి అతీతుడు కూడా. మృగాలలో ఈ పరమాత్మ సింహం రూపంలో ఉన్నాడట. పశువులు అనేవి మనుషుల ఆధీనంలో ఉంటాయి. అంటే మనము కట్టేయగలుగుతాం పశువుల్ని. మృగాలను కట్టేయగలమా? అవి స్వేచ్ఛగా అరణ్యాలు తిరుగుతూ ఉంటాయి. అలా స్వేచ్ఛగా అరణ్యాలు తిరిగే మృగాలందరికంటే కూడా చాలా బలమైనది, అన్ని మృగాలు భయపడేది అడవికి రాజు ఎవరండి? మృగరాజు సింహం. దానికి గొప్ప రాజసం ఉంటుంది, పరాక్రమం ఉంటుంది, పౌరుషం ఉంటుంది. పైగా పరమాత్మ నరసింహావతారంలో సగం సింహంగా కూడా వచ్చాడు. మృగాలలో అత్యంత శక్తివంతమైనది కాబట్టి పరమాత్మ మృగాలలో నేను సింహాన్ని, అంటే సింహములో నా అంశ ఉంటుంది అని చెప్తున్నాడు పరమాత్మ. అలాగే పక్షులలో నేను గరుత్మంతుడిని అని చెప్తున్నాడు. ఎవరైనా అంటే వినత పుత్రుడు. వినత కద్రువ అని కశ్యప ప్రజాపతికున్న భార్యలలో ఇద్దరు భార్యలు. ఆ భార్యలలో కద్రువ సంతానంగా ఈ పాములు, సర్పాలు, నాగజాతి ఇవన్నీ కూడా పుట్టాయి. దీని గురించి మనం ఇంతకుముందు శ్లోకంలో మాట్లాడుకున్నాం కూడా. అలాగే వినత గర్భాన అరుణుడు, అలాగే గరుత్మంతుడు, అక్కడ నుంచి పక్షిజాతి మొత్తం పుడుతుంది. అరుణుడు కదా మరలా ఇంకోసారి చెప్పుకుందాం. అరుణుడు సూర్య రథానికి సారథిగా ఉంటాడు కాబట్టి సూర్య అష్టోత్తరంలో కూడా అరుణుడు అనే పేరుంటుంది. గరుత్మంతుల వారేమో విష్ణుమూర్తికి వాహనం. వారిని మనం గౌరవంగా గరుత్మంతుల వారు, గరుడాల వారు అని పిలుచుకుంటాం. ముక్త ఆత్మ పరమపదానికి లేదా వైకుంఠానికి చేరాలంటే ఈ గరుత్మంతుల వారే గరుడ వాహనం పైన తీసుకుని వెళ్ళి చేరుస్తారంట నారాయణుడి సన్నిధికి. అలాగే నిత్య సూర్యుడు ఎప్పుడు కూడా వైకుంఠంలో నారాయణుడి సన్నిధానంలో ఎప్పుడు కూడా ఆత్మానందంలో రమించేవాడు, ఈ సంసారంలో పడనేవాడు. అనంత గరుడ విశ్వక్సేనాది నిత్య సూర్యుడు అంటాం. అనంతుడు అంటే ఆదిశేషుడు, ఆయన కూడా నారాయణుడి అంశయే అని మనం నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం. గరుత్మంతుడు కూడా ఆ స్వామి అంశయే ఈ రోజు శ్లోకంలో స్వామి చెప్తున్నాడు. వీరందరూ కూడా స్వామికి నిరంతరము కైంకర్యం చేసేవారు. అలాగే పరమ భాగవతోత్తములు. స్వామి పడుకునే పానుపుగాను, స్వామికి గొడుగుగాను అనంతుడు లేదా శేషనాగు. స్వామికి ఎప్పుడు కూడా వాహనంగా కైంకర్యము చేయడం కోసము మనకు గరుడాల వారు వారు హాజరుగా ఉంటారు. విశ్వక్సేనుల వారు సైన్యాధిపతి. వీరందరూ కూడా ఎవరంటే స్వామి విభూతులే, స్వామి అంశలే, స్వామి స్వరూపాలే. అదండి విషయము. రేపటి శ్లోకంలో మళ్ళీ కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.